Hello hi guys, welcome back to ప్రేమతో ప్రియా ఛానల్. సో అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వ్లాగ్స్ కోసం ఇక నుంచి నేను డైలీ వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను అండ్ డైలీ పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసరికి ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది తమ్నైల్ చూస్తే. అవునండి, ఇవి ఈ వ్లాగ్ వచ్చేసరికి నా పెట్స్ స్నో అండ్ లోలా గురించి అనమాట. ఇవి sun conure birds. First of all ఎవరికైనా తెలియకపోతే తెలియకపోతే చెప్తున్నాను అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎన్ని పాజిటివ్స్ ఉంటాయో అన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయండి. సో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, వీటితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వ్లాగే కాదు, ఇంకా ముందు వచ్చే వ్లాగ్స్లో కూడా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. బర్డ్స్కి అయితే మేము ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట పెట్ పేరెంట్స్ మేము. ఇంతకుముందు ఎప్పుడు బర్డ్స్ని మేము పెంచుకోలేదు. సో నాకు ఫస్ట్ నుంచి ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్, మకావ్స్ ఇవన్నీ చాలా ఇష్టము. అవి పెంచుకుందాం అనుకున్నాను. కానీ ఫస్ట్ కదా, ఫస్ట్ ఇవి తీసుకుందాము అని చెప్పి అసలు ఆ జీరో నాలెడ్జ్తో వెళ్ళి బా కొనుక్కొని తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆల్రెడీ నేను వేరే వ్లాగ్లో మెన్షన్ చేసి ఉంటాను. My first pet parent అని ఉంటుంది పేజ్ వాళ్ళది. వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట ఇవి. అండ్ చాలా వాళ్ళు కూడా చాలా మంచిగా గైడ్ గైడెన్స్ ఇస్తారు మనకి. అండ్ నేనైతే జీరో నాలెడ్జ్ తీసుకున్నాను, ఎలా చూసుకోవాలి అని అంతా లేదనమాట. నేను ఇవి తీసుకున్నప్పుడు వీటి ఏజ్ వచ్చేసరికి four months, three and half months అలాగనమాట. మొత్తం గ్రీన్ ఉంటుంది అప్పుడు బర్డ్స్ అయితే. నేను ముందు వీడియోస్ కూడా కొన్ని అటాచ్ చేస్తానండి, ఫస్ట్లో అవి తీసుకున్నప్పుడు ఎలా ఉంటాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అని. ఎంత మనం మనం వాటికి ట్రైనింగ్ ఇచ్చి చేసినా కానీ అవి కొంచెం వైల్డ్గానే బిహేవ్ చేస్తాయి అన్నమాట. మనకి మనకి ఫస్ట్లో చాలా కష్టంగా ఉంటుంది అలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నప్పుడు. కానీ తర్వాత తర్వాత అలవాటు అవుతుందన్నమాట మనం అలవాటు చేసుకుంటే. నాకు ఎందుకో ఫస్ట్ నుంచి నాకు మేల్ కన్నా ఫీమేల్, ఇప్పుడు నేను ప్యాంపర్ చేస్తున్నాను కదా అదే అనమాట లోలా, ఫీమేలే ఎక్కువ అటాచ్మెంట్ ఉందన్నమాట. అదే ఎక్కువ మనతోటి యాక్టివ్గా ఉంటుంది, ఎక్కువ ప్లేయింగ్ కానీ మనతోటి అర్థం చేసుకోవడం కానీ, మనం ఏది చేస్తే దానికి ఆపోజిట్ చేయడం కానీ, పెట్స్ ఏదన్నా చేస్తే మనకి బాగా ముచ్చటేస్తుంది కదా చూస్తే, అట్లాంటివన్నీ ఫీమేల్ అంటే లోలా చేస్తుంది అనమాట అట్లాంటివన్నీ.
లోలా.
ఇదిగోండి, ఇది లోలా, ఇది ఫస్ట్ వీడియో.
Kiss me. Good girl. Good girl, Lola. Good girl. Good girl. Kiss me. ఇది కూడా ఫస్ట్ వీడియో అనమాట. చాలా అంటే చాలా స్లీపీగా ఉంటాయి ఇవి మనం ఆ ఏజ్లో తీసుకొచ్చుకున్నప్పుడు. ఎందుకంటే అది హ్యాండ్ ఫీడింగ్తో ఉంది లోలా అప్పుడు వచ్చినప్పుడు. స్నో ఏమో సెల్ఫ్ ఫీడ్ చేసుకునేవాడు, వాడికి ఫుడ్ పెడితే వాడు తినేసేవాడు అనమాట. ఎక్కువ ఇప్పుడు మనం చిన్నప్పుడు చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఎలా ఎక్కువసేపు నిద్రపోతాయి నిద్రపోతారు అలాగే ఇవి కూడా అలాగే నిద్రపోయేవండి. అప్పుడంతా మనల్ని కరవడం కానీ ఇట్లంతా కొరకడం కానీ ఇట్లంతా ఏం చేసేవి కాదు. చాలా అంటే చాలా కామ్గా ఉండేవి. అండ్ వాష్రూమ్కి మటుకు ఎక్కువ సార్లు వెళ్ళాయి అన్నమాట, పూప్కి ఎక్కువ వెళ్ళాయి. ఎందుకంటే అప్పుడు స్టార్టింగ్లో ఇవి ఏం తింటాయి, స్టార్టింగ్ సాలిడ్స్లో వచ్చేసరికి ఓన్లీ పపాయ పెట్టేవాళ్ళు. సో దానిలో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాష్రూమ్కి అయితే కంపల్సరీ వెళ్తాయి. సో మనం కేజ్లో ఉన్నప్పుడు దానికి ఫుడ్ పెట్టేసినాక, ఫుడ్ అవి తినేసినాక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఒక వన్ అవర్ వరకు వాటిని తీయకపోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. నేనైతే ఇప్పటికి కూడా అదే ఫాలో అవుతాను. తిన్నాక అయితే అసలు నేను తీయను. బయటికి వచ్చినప్పుడు కూడా ఫీడింగ్ అంటే ఫుడ్ మనం హ్యాండ్స్తో పెట్టడం కూడా అది చాలా తక్కువ చేస్తానన్నమాట నేను. ఎందుకంటే అవి తిన తిన్న ఒక టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్కి అలాగా వాష్రూమ్ వెళ్ళిపోతాయి. సో అందుకని కేజ్లో ఉన్నప్పుడే దానికి ఫుడ్ పెట్టేసి అది ఫుడ్ తిన్నాక తిని తిన్నాక ఒక వన్ అవర్ దాకా తీయకుండా ఉండి ఆ తర్వాత తీసుకొని మనం టైం స్పెండ్ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట వాటితోటి. అదొకటి బెస్ట్ ఆప్షన్ అనమాట వీటితోటి. ఇది కూడా ఫస్ట్లో అన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ మార్నింగ్ జరిగింది. అంటే నేను ఈ వీడియో రేపు పోస్ట్ చేశాను కాబట్టి నిన్నటి మార్నింగ్ జరిగింది. మార్నింగ్ లెగుస్తాను, లెగిసిన వెంటనే అవి కూడా లెగుస్తాయి అన్నమాట. మనం నేను మా మా పెట్స్ వచ్చేసరికి నేను లెగిసిన ఒక one and half hour three two hours దాకా నన్నేం డిస్టర్బ్ చేయవు అనమాట. ఆ తర్వాత స్టార్ట్ చేస్తాయి అరవడము.
మా బాబు రిక్కీ స్కూల్కి ఏ టైంకి వెళ్తాడు, మేము ఏ టైంకి లెగుస్తాము అన్నీ తెలుసు దానికి. బాగా స్నోయే బాగా అరుస్తాడనమాట, తీయి తీయి అని చెప్పి. లోలా అసలు అరవదనమాట. మనం ఎప్పుడు తీస్తే అప్పుడే అది బయటికి వచ్చి చక్కగా ఆడుకునిద్ది మనతోటి. ఇదే లోలా. అండ్ స్నో అలా కాదు, పద్దాకలు తీయమని అడుగుతూనే ఉంటాడు. అండ్ వాడికి ఫుడ్ అయిపోయినా కూడా మనకి మెన్షన్ చేసి చెప్తాడనమాట. గట్టి గట్టిగా అరుస్తాడు, ఫుడ్ అయిపోయింది ఫుడ్ అయిపోయింది అని. నాకు తెలిసిపోతుంది, అంటే మనం అలవాటు చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట అవి ఎందుకు అరుస్తున్నాయి అని చెప్పని. మార్నింగ్ లెవ లెగవగానే తీస్తానమాట. మా బాబుని స్కూల్కి పంపించేసినాక వీటితో కొంచెం టైం స్పెండ్ చేస్తాను. అట్లీస్ట్ ఒక one and half hour two hours అయినా ఇంట్లో వదిలేస్తాను. అప్పుడు దానికంతా ఫుడ్ పెట్టాను అనమాట పొద్దునే నేను. ఇట్లా టైం అంతా స్పెండ్ చేసినాక తర్వాత ఫుడ్ పెడతాను. డైలీ వాటికి వాటర్ మార్చాలి. మార్నింగ్ పూట నేను కొంచెం ఈ వేరుశనగ పప్పులు ఉంటాయి కదా, అవి నైట్ నానబెడతాను. నానబెట్టి పెడతాను అనమాట. అండ్ నేను ఏ ఆ రోజు ఏమి కర్రీ వండుతానో ఆ కూరగాయలు నేను కట్ చేస్తాను కదా. ఫర్ సపోజ్ తోటకూర చేస్తున్నాను అనుకోండి, తోటకూర తరిగిన దానిలో కొంచెం తీస్తాను, కొత్తిమీర కొంచెం తీస్తాను. అట్లా నేను ఏ వెజిటేబుల్స్ అయితే చేస్తానో వంట ఆ వెజిటేబుల్స్ తీస్తాను. బంగాళదుంప ఇవన్నీ పెట్టను కానీ టొమాటో, కొత్తిమీర, తోటకూర అండ్ చిక్కుడుకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఇస్తానన్నమాట. ఎక్కువ ఇవ్వకుండా అవి తిన్ తింటున్నాయి అని అనిపిస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అవి తిన్నంత వరకు తింటాయి. సో వాటి ఫుడ్ అదనమాట. మధ్యాహ్నం పూట డేలో వన్స్ అయినా కార్న్ అయితే పెడతానన్నమాట మళ్ళీ. అండ్ నైట్కి వచ్చేసరికి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం పెట్టను, ఓన్లీ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కటే పెడతాను అనమాట. సో అలాగా ఉంటుంది దీనికి ఫుడ్. దీనికి ఫుడ్ కూడా బేబీ టైంలో అయితే చాలా కేర్ తీసుకోవాలి. అండ్ మనము ఈ చలికాలం వర్షాకాలం వచ్చినప్పుడు ఎక్కువ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉన్న ఫుడ్ పెట్టినా కానీ వాటికి జలుబు చేయడము, తుమ్ములు రావడము ఇట్లాంటివన్నీ. అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ చెప్తున్నాను. ఇవి ఫస్ట్లో నేను ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత చాలా జలుబు చేసింది వాటికి. అవి చిన్న పిల్లలు కదా, అప్పుడు ఓన్లీ పప్పాయ తినాలి, దానిలో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. సో అలాగా వాటికి జలుబు ఎక్కువ చేసేది, అలాగా ఎక్కువ జలుబు చేసేదనమాట. తర్వాత మెడిసిన్స్, వీటికి కూడా మెడిసిన్స్ ఉంటాయండి. అండ్ ఈ మేము వీటిని ఎవరి దగ్గర అయితే కొన్నామో వాళ్ళ వాళ్ళే ఒక డాక్టర్ని సజెస్ట్ చేశారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాగే అత ఆ సార్కి ఫోన్ చేస్తామన్నమాట. చేసి సాల్వ్ చేసుకుంటాం ప్రాబ్లం అనేది. ప్యాంపరింగ్ అనేది చాలా బాగా కావాలి లోలాకి. లోలా చాలా ప్యాంపరింగ్ చేస్తుంది అసలు. మనం చెయ్యి పెడితే బాగా పట్టుకునిద్ది అనమాట. మన వేళ్ళు కానీ నెట్టడం కానీ మనల్ని ఇట్లాంటివన్నీ చేస్తుంది. అండ్ ఫస్ట్ నేను తీయంగానే వచ్చి నా ఒళ్ళో వాలుతుంది ఇలాగా. ఎంతసేపు అయినా అలాగే ఉండిద్దండి అసలు, ఆడుతూనే అలాగే ఉంటుంది. అక్కడ నుంచి మటుకు దిగదు, ఎప్పుడో నేను తోసేస్తే తప్ప. ఒకవేళ నేను రానివ్వలేదు అంటే నా మీదకి ఎక్కిందాక దానికి మనశ్శాంతి ఉండదన్నమాట. ఎలాగలాగా ఎక్కాలి అని చెప్పి ట్రై చేస్తుంది. అండ్ స్నోకి నేను అసలు గమనించలేదు, స్నో అట్లాంటివన్నీ చెయ్యడనమాట. లోలాకి మటుకు నా డ్రెస్కి ఉన్న చెమ్కీలు కానీ, స్టోన్స్ కానీ, రబ్బర్ బ్యాండ్కి ఉన్న స్టోన్స్ కానీ, మన ఇయర్ రింగ్స్ కానీ, నా సెకండ్ ఇయర్ టాప్స్ ఉంటాయి అవి కానీ ఎంత ఇష్టమో అన్నీ కొరుకుతుంది. అండ్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్యా ప్యారెట్స్ని పెంచుకున్న వాళ్ళైతే. ఎస్పెషల్గా ఈ బర్డ్స్ అంటే పెద్ద పెద్ద బర్డ్స్ అంటే మన భుజాల మీద వచ్చి వాలవు. ఇవి కొంచెం సైజులో కొంచెం మీడియం సైజు ఇట్లా చిన్న సైజు ఉంది కాబట్టి అవి మన భుజాల మీద వచ్చి ఫ్రీగా వాళ్తాయి కాబట్టి సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే దాని ముక్కు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్కసారి పట్టుకుందంటే చెవులో నుంచి రక్తం వస్తుందండి కొరికిందంటే. సో ఇయర్ రింగ్స్తో అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. గోల్డే కదా తెంచదులే అని అసలు తక్కువ అంచనా వేయొద్దు వాటిని. ఈజీగా కొరికేస్తుంది, బెండ్ చేసేస్తుంది, అంత బాగా తెలుసు. బోనే ఇరిపేసేంత దానికి బలం ఉంటుందన్నమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి ఆ విషయంలో. నాకు ఎక్స్పీరియన్స్ అయిందా అంటే ఎక్స్పీరియన్స్ ఏం అంత అవ్వలేదు, కానీ పట్టుకుంది ఒకసారి మటుకు. నా సెకండ్ ఇయర్ టాప్స్ స్టోన్ కూడా ఊడిపోయిందనమాట. అలాగా పట్టుకుంటుంది. నేను ఒకటే ఒకటి ట్రైనింగ్ ఇచ్చాను దీనికి. పూప్కి వెళ్ళేటప్పుడు కింద మ్యాట్ మీదకి వెళ్ళి వెళ్తుంది. అండ్ నేను సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఏదన్నా ఫుడ్ పట్టుకొని దాన్ని స్పిన్ అని ఇట్లా అంటే ఇట్లా రౌండ్ తిరుగుతుంది అనమాట, కింద స్పిన్ చేస్తుంది. అండ్ తినేటప్పుడు ఇలా తింటుందన్నమాట. ప్రతి దానికి ప్రతి ఫుడ్ ఐటెంకి పైన పొర తీసి నీట్గా తింటుందండి. ఆ పొర కూడా ఎలా ఉంటుందంటే సన్ఫ్లవర్ సీడ్స్ మీద మనం తింటాం కదా సన్ఫ్లవర్ సీడ్స్, మనకు అసలు కనిపిని కూడా కనిపించదు. ఈ స్నేక్ మీద ఆ పొర ఎలా ఊడొచ్చేస్తుందో ఈ సన్ఫ్లవర్ సీడ్స్కి కూడా అలాగే ఉంటుందన్నమాట. పైన ఒక లేయర్, అది కూడా నీట్గా ఒలుచుకొని తింటుంది. చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ బాగా నీట్గా తింటుంది. అండ్ ఇది లోలా. లోలాకి ఇప్పుడు బాగా ఫింగర్స్తో తినడం బాగా అలవాటు అయిపోయింది. అండ్ చాలా క్యూట్ ఉంటాయి. ఒకవేళ పెంచుకునే విధానంలో పెంచుకుంటే బెస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్ అనే నేను చెప్పగలను. వీటితో టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. కానీ సౌండ్ టాలరెన్స్కి తట్టుకోలేని వాళ్ళు వీటిని తెచ్చుకోవద్దు, ఎందుకంటే భయంకరంగా అరుస్తాయి అన్నమాట. మనం కొంచెం ఇగ్నోర్ చేసినా కానీ, మనం బయటికి ఎక్కడికన్నా వెళ్తున్నా కానీ, లేదు వాటిని డే మొత్తంలో మనం బయటికి తీయలేదు, టైం స్పెండ్ చేయలేదు అంటే ఒకటే కేకలు ఒకటే కేకలు. మనకు ఒక్కొక్కసారి హెడేక్ కూడా వస్తుందన్నమాట. మనం మన ఏమంటారు, మన శక్తిని కూడా కోల్పోతాము. అంత హెడేక్ వస్తుంది, చిరాకేస్తుంది ఒక్కొక్కసారి. కానీ వాటిని చూసి వాటితో టైం స్పెండ్ చేస్తే మటుకు అవన్నీ మర్చిపోతాం అన్నమాట. అవి అంటే మనతో ఉండాలి, మనతో టైం స్పెండ్ చేయాలని వాటికి ఉంటుంది. కాకపోతే మనం నేనైతే ఈ మేమున్న హౌస్లో అయితే ఆ కిచెన్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని వదిలేసినప్పుడు అటు ఇటు తిరిగినప్పుడు మనం వంట చేసేటప్పుడు హీట్గా ఉంటుంది కదా, అక్కడ దేనిలో అన్నా పడిపోయిద్దేమోనని భయము. సో పని చేసుకున్నంతసేపు నేనేం వదలను అనమాట వాటిని. ఇట్లా టైం స్పెండ్ చేస్తాను. మార్నింగ్ ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్ అలా టైం స్పెండ్ చేస్తాను. బాగా ఉంటాయి. బా దాని విషయంలో ప్లేయింగ్ విషయంలో అయితే చాలా బాగా ఆడతాయి అన్నమాట. చూసారా ఎలా స్పిన్ చేస్తుందో. ఈ స్పిన్ ట్రైనింగ్కి నేను నాకు చాలా డేస్ టైం పట్టిందండి. వాటికి అలవాటు చేయడానికి కూడా చాలా టైం పట్టింది. మనం వాటికి అలవాటు అవ్వాలన్నా కానీ, మనం దానికి ఏదన్నా నేర్పించాలన్నా కానీ only food is the main option అనమాట. ఎందుకంటే అది ఫుడ్ చూపించి మనం ఏది చెప్తే అది చేస్తుంది. మనం చెప్తే వెంటనే చేస్తుందా అంటే చెయ్యదు. మనం దాన్ని ఒక ఐదు వందల సార్లైనా చెప్పాలి. మనం ఒక టెన్ డేస్ అలాగ టైం పెట్టుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ కానీ థౌజండ్ టైమ్స్ కానీ చెప్తానే ఉండాలి అది చేసిందాకా. సో అది చేసినప్పుడు ఇట్లాంటిది ఏదన్నా ట్రీట్ ఇచ్చామంటే దానికి గుర్తుంటుంది అనమాట. మనం ఇది చేస్తే వాళ్ళు ట్రీట్ ఇస్తున్నారు మనకి, మనకి ఫుడ్ ఇస్తున్నారు అని. సో అలా గుర్తుంటాయి. సో ఎవరైనా సౌండ్ టాలరెన్స్ మాకు నచ్చదు అనుకుంటే తీసుకోవద్దు, అదొకటి చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా గట్టి గట్టిగా అరిసి ఇరిటేట్ చేస్తాయి అన్నమాట మనల్ని బాగా. మనం మాట్లాడినా మనం ఎంత చేసినా మనం తీయకపోతే ఇంకా ఇంకా అరుస్తాయి. సో సో ఈ వ్లాగ్లో వచ్చేసరికి ఇంతవరకు చెప్తున్నాను. మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఇంకేమన్నా చెప్పాలి, ఇంకేమన్నా ఈ బర్డ్స్ గురించి నన్ను అడగాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను వీడియోస్ చేసేటప్పుడు ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇస్తానన్నమాట. సో ఎవరికైనా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.